రోజుకు 10 నిమిషాలు ధ్యానం చేస్తే మీ జీవితాన్ని ఎలా అద్భుతంగా మార్చేస్తుందో తెలుసా? శాస్త్రం చెప్పలేని రహస్యాలన్నీ ఋషులు వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనసు ప్రశాంతంగా ఉండాలి, శరీరం శక్తివంతంగా ఉండాలి, జీవితం నిలకడగా ఉండాలి అనుకుంటే ధ్యానం ఒక శక్తివంతమైన ఆధ్యాత్మికమైన మార్గం. ధారణ, జపం, పర్వబలం ఇవి మన అంతరంగంలో అద్భుత మార్పులను తీసుకువస్తాయి. ధ్యానం చేస్తే మనసులో కలవరాన్ని శూన్యంగా మారుస్తాయి. అంటే ధ్యానం చేస్తే మనసు నిశ్శబ్దంగా మారుతుంది. ఈ అంతరంగ నిశ్శబ్దం ఒక పెద్ద ఆధ్యాత్మికమైన అద్భుతం. అక్కడే దేవుని శాంతి అనుభవం మొదలవుతుంది. రెండవది, నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా, ప్రకాశంగా మారుస్తుంది. ధ్యానం సమయంలో మన శ్వాసలోకి ప్రవేశించే శక్తి పాత నొప్పులను, బాధలను కరిగిస్తుంది. అదే అంతరంగ శుద్ధి. మూడవది, అంతరాత్మను వినే సామర్థ్యం పెరగడం. ధ్యానం మన ఇన్నర్ వాయిస్ని బలపరుస్తుంది. ఏది మంచిది, ఏది కానిది అని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఒక గొప్ప వరం. నాలుగవది, దైవశక్తితో కనెక్షన్. అంటే ప్రతిరోజు కొద్దిసేపు ధ్యానం చేస్తే మన మనస్సు దేవుని తరంగాలకు సర్దుబాటు అవుతుంది. ఇది ఐదవది, హృదయానికి దివ్య చీకట్లను తొలగిపోవడం. అంటే మనం దాచుకున్న భావోద్వేగ గాయాలు, దుఃఖం, కోపం ధ్యానం వల్ల క్రమంగా కరుగుతాయి. మనసు తిరిగి ప్రేమను, కరుణను పొందుతుంది. ఉదాహరణకి ఒక యోగి అడవిలో ఒంటరిగా ధ్యానం చేసేవాడు. అతను అన్నాడు, నా దగ్గర అద్భుతాలు ఏమీ లేవు, నా అద్భుతం ఒక్కటే, నా మనసు ఇప్పుడు నన్ను వదిలి పారిపోదు. ధ్యానం యొక్క అసలు అద్భుతం అదే. ధ్యానం అంటే కేవలం కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు, మన ఆత్మను దేవుని దగ్గరికి తీసుకెళ్లే దివ్య ద్వారం. మీ జీవితంలో అద్భుతాలు కావాలా? అయితే రోజుకు 10 నిమిషాలు ధ్యానం ప్రారంభించండి. దాని శక్తి మీరు అనుభవించే రోజే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.